హాయ్ ఫ్రెండ్స్, లాస్ట్ సండే చిన్న పనుండి నేను, మా అన్నయ్య, మా వారు, మా అమ్మ నలుగురం కలిసి మా నానమ్మ వాళ్ళ ఊరు వెళ్ళాము. మా నానమ్మ వాళ్ళ ఊరు వచ్చేసి చేజర్ల. మేము నెల్లూరు టు చేజర్ల బైక్ పైన ట్రావెల్ చేసాము. ఈ నెల్లూరు సిటీ నుంచి చేజర్ల మండలానికి డిస్టెన్స్ ఒక సిక్స్టీ కిలోమీటర్స్ ఉంటుంది. బస్ అంటే ఎక్కడంటే అక్కడ ఆగదు కాబట్టి అందరం కలుసుకొని మాట్లాడుకొని ఇలా బైక్ పైన వెళ్దామని ప్లాన్ చేసుకున్నాము. దారిలో పెట్రోల్ బంక్ దగ్గర ఆగి ట్యాంక్ ఫుల్ చేయించుకున్నాము. డ్రైవింగ్ నేను చేస్తుంటే మా అన్నయ్య పక్కన నుంచి జాగ్రత్తలు చెప్తున్నాడు నాకు, జాగ్రత్తగా నడుపు అని. మా వారికి కెమెరా ఇచ్చి బ్యాక్ సీట్లో కూర్చోమని చెప్పాను, వీడియో షూట్ చేస్తారని. ఈ వీడియో గోప్రో యాక్షన్ కెమెరాతో షూట్ చేసింది.
ఫ్రెండ్స్, ఈ వీడియో మొత్తం గోప్రో హీరో ట్వెల్వ్ యాక్షన్ కెమెరాతో రికార్డ్ చేయడం జరిగింది. సో ఎటువంటి కలర్ గ్రేడింగ్, ఎడిటింగ్ ఎఫెక్ట్స్ ఏం చేయలేదు. రా వీడియో డైరెక్ట్గా మేము ఇక్కడ ఎడిట్ చేసాము, ఎటువంటి కలర్ గ్రేడింగ్ ఏం చేయలేదు. సో స్టెబిలైజేషన్ ఎలా ఉంది, ఒకవేళ మీరు గోప్రో యాక్షన్ హీరో ట్వెల్వ్ లేదా ఏదైనా యాక్షన్ కెమెరా పర్చేస్ చేయాలనుకుంటే ఈ వీడియోని మీరు పూర్తిగా చూడొచ్చు. ఇక్కడ స్టెబిలైజేషన్ ఎలా ఉంది, తర్వాత కలర్ టెంపరేచర్, సో లుకింగ్ ఎలా ఉంది, క్వాలిటీ, వీడియో క్వాలిటీ. సో అందుకని ఎక్కడ కూడా మేము కలర్ గ్రేడింగ్ ఏం చేయలేదు. ఫుల్ వీడియో యాజ్ టీజ్గా ఎడిట్ చేసి ఇక్కడ పోస్ట్ చేయడం జరిగింది. సో మీరు ముఖ్యంగా స్టెబిలైజేషన్ చూడండి, క్వాలిటీ చూడండి. మీరు యాక్షన్ కెమెరా కొనాలనుకుంటే ఈ వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే మీ ఫ్రెండ్స్ కూడా రెఫర్ చేయండి, ఈ వీడియోని వాళ్ళతో షేర్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నగరవనం స్టార్ట్ అయిందండి. సో నగరవనం ఆల్మోస్ట్ మూడు వందల ముప్పై ఎకరాల్లో డెవలప్ చేశారు. సో మనకి ఫస్ట్ థర్టీ ఎకర్స్లో children's play area, visiting area, మంచి బ్యూటిఫుల్ ప్లాంట్స్ అన్నీ ఉన్నాయి. So remaining three hundred acres ఇంకా డెవలప్మెంట్ జరుగుతూ ఉంది. ఇక్కడ రీసెంట్గా టికెట్ సిస్టమ్ కూడా పెట్టారు, పిల్లలకి పెద్దలకి టెన్ ట్వంటీ టెన్ రూపీస్ అట్లా. ఇది ఎంట్రన్స్ అండి. ఇప్పుడు మనం జస్ట్ ఎంట్రన్స్ క్రాస్ చేసాము. సో చూసారు కదా, ఇదంతా కూడా కంప్లీట్ నగరవనం. ఇది మనం మన నెల్లూరు సిటీ నుంచి టెన్ కిలోమీటర్స్ దూరం ఉంటుంది, towards Podalakuru. Friends, GoPro action కెమెరాలో సో వాయిస్ ఎలా ఉంటుంది, ఈ నాయిస్ లెవెల్స్ కానీ మీరు చూడాలి కాబట్టి నేను ఇక్కడ ఎటువంటి మ్యూజిక్ లేదా మా మాటలు పెట్టట్లేదు, ఒకసారి చూడండి.
ఇక అలా చూసుకుంటూ వెళ్తుంటే మాకు కొన్ని చెట్లు కనిపించాయి. టెంకాయ చెట్లు, అలాగే మామిడి తోట, ఇలా చాలానే కనిపించాయి. చూసుకుంటూ కొంచెం ముందుకెళ్ళాము. మేము మార్నింగ్ ఇంటి దగ్గర నుంచి కదిలేటప్పుడు టిఫిన్ చేయలేదు. బయట ఎక్కడైనా తిందాం అనుకొని కదిలాము. ఇంటి దగ్గరే చేసుకొని తింటూ ఉంటే ఇంకా లేట్ అయిపోతుంది కదా, మార్నింగే కదలాలి కదా, వెళ్ళిన పని తొందరగా చూసుకొని రిటర్న్ అవ్వాలి కదా అని చెప్పి కదిలాము. ఈ ఊరు వచ్చేసి ఆమంచర్ల. ఇంకా చూసుకుంటూ ఇక్కడికి వచ్చాము. అప్పటికే టైం టెన్ అయిపోయింది. ఇంకా లేట్ చేస్తే టిఫిన్ ఎక్కడా దొరకదని చెప్పి బైక్ రిటర్న్ చేసుకొని ఆ షాప్ కనిపించంగానే అక్కడికి వెళ్ళాము. లోపలికి వెళ్ళి కూర్చున్నాము. మేము వెళ్ళేటప్పుడు ఖాళీగా ఉన్న షాపు మేము వెళ్ళిన తర్వాత ఒక పది మంది దాకా వచ్చేసారు ఆ షాప్కి. ఇంకా టిఫిన్ విషయానికి వస్తే ఏదో టేస్ట్ సూపర్గా ఉంటుంది అని ఎక్స్పెక్ట్ చేసుకొని వెళ్ళాము. కానీ అంత వరస్ట్గా నా లైఫ్లో ఇంతవరకు ఎక్కడ తినలేదు. ఆ చట్నీ అయితే అసలు వాటర్ వాటర్గా ఉనింది, చాలా వరస్ట్గా ఉనింది టిఫిన్. ఏదో వీడియో తీస్తున్నారు అని చెప్పి అందరూ చూస్తున్నారని ఓకే ఓకే అంటున్నాను, కానీ చాలా వరస్ట్గా ఉంది. మా మమ్మీ అన్నయ్య ఎక్స్ప్రెషన్స్లోనే తెలిసిపోయి ఉంటుంది మీకు ఎలా ఉందో. ఇంకేం చేస్తాం, అదే తిని ఇంకా స్టార్ట్ అయ్యాం అక్కడి నుంచి. మళ్ళీ వెళ్తూ ఉంటే మాకు వెంచర్స్ అలాగే చాలా తోటలు అన్నీ కనిపించాయి. చూసుకుంటూ వెళ్తున్నాము. ఎక్కువ మామిడి తోటలు కనిపించేసరికి ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాము మామిడి తోట దగ్గర నుంచి అని అనుకున్నాము. కానీ మేము వెళ్ళిన వర్క్ లేట్ అయిపోతుంది, ఈవినింగ్ కల్లా రిటర్న్ వచ్చేయాలి అని ఎక్కడా ఆగకుండా వెళ్ళిపోయాము, రిటర్న్లో చూద్దాము అని. ఇలా నలుగురం మాట్లాడుకుంటూ బైక్ పైన ట్రావెల్ చేస్తుంటే భలే అనిపించింది. ఇంత లాంగ్ డ్రైవ్ స్కూటీ పైన బైక్ పైన నేను ఫస్ట్ టైం వెళ్ళడం, ఇంతవరకు వెళ్ళలేదు. ఎప్పుడు బస్సులోనే వెళ్ళేవాళ్ళం, కానీ ఈసారి స్కూటీలో చాలా హ్యాపీగా అనిపించింది. ఇలా చూసుకుంటూ వెళ్తూ ఉన్నాం మాట్లాడుకుంటూ. దారిలో ఎక్కడైనా ఆగుదాము ఒక టెన్ మినిట్స్, చాలా దూరం వచ్చాం కదా, ఒక టెన్ మినిట్స్ ఎక్కడైనా ఆగి ఒక రెస్ట్ తీసుకొని తర్వాత కదులుదామని చెప్పుకున్నాము. కానీ ఇంతలో పొదలకూరు ఊరు రావడంతో ఇంకొంచెం దూరం ముందుకు ట్రావెల్ చేయాల్సి వచ్చింది. ఇంకొంచెం దూరం ముందుకు వెళ్ళిన తర్వాత వెళ్తూ ఉంటే ఇలా మాకు దగ్ ఈ ఊరికి దగ్గరలో ఒక చెరువు కనిపించింది. అసలు దాన్ని చూడంగానే ఆగిపోయాము ఒక చెట్టు దగ్గర ఆపుకొని. ఇప్పుడు టైం వచ్చేసి లెవెన్ ఓ క్లాక్. ఎండ భయంకరంగా కాస్తుంది. ఈ చెరువును చూడంగానే ఆ ఎండ వేడికి ఈ చల్లటి గాలికి కాసేపు ఆగాలనిపించింది. ఒక టెన్ మినిట్స్ ఆగాము. ఇంతలో మా అన్నయ్య వాళ్ళు వెనక నుంచి వస్తూ కూల్ డ్రింక్స్ తీసుకొచ్చారు మా కోసం. పైనుంచి ఆ ఎండకి, ఆ చెరువు దగ్గర ఆ చల్లటి గాలికి ఈ కూల్ డ్రింక్ తాగి కాసేపు అక్కడుంటే భలే ఉనింది.
ఆ చెరువు దగ్గర కొంతమంది నిల్చొని కొంతమంది కూర్చొని అలా మనుషులు కనిపించారు. ఈ ఎండకి ఆ చెరువు దగ్గర ఏం చేస్తున్నారబ్బా అని చూస్తే చేపలు పడుతున్నారు. మేము ఇంతవరకు దగ్గర నుంచి చేపలు పట్టడం ఒక్కసారి కూడా చూడలేదు. సరే ఎలా ఉంటుందో అని చెప్పి చూద్దామని ఇలా రోడ్ క్రాస్ చేసి కూల్ డ్రింక్ తాగుతూ లోపలికి వెళ్తున్నాము. బైక్స్ అన్నీ ఒక సైడ్ పార్క్ చేసేస్తున్నారు. ఆ ఎండకి చెరువు దగ్గరికి వెళ్తుంటే ఆ చల్లటి గాలికి అక్కడి నుంచి రావాలనిపించలేదు. అలా ఉన్నింది ఆ చెరువు దగ్గర ఆ గాలి. క్లైమేట్ భలే ఉన్నింది సూపర్గా. ఇంకా దగ్గరికి వెళ్ళి చూస్తే వీళ్ళు మొత్తము ఆరుగురు ఏడుగురు ఉన్నారు. వల అప్పుడే ఇదిలించి ఒకసారి వేసినట్టున్నారు. వీళ్ళు అమ్ముతున్నారంట ఇక్కడ చేపలు. మళ్ళీ ఎవరికి కావాలంటే వాళ్ళకి ఇలా వల వేసి అమ్ముతున్నారు. దీంట్లో ఆల్మోస్ట్ జిలేబీ పిల్లలే ఉన్నాయి ఎక్కువగా. ఇంకా నెక్స్ట్ టైం వల వేస్తే ఏం పడతాయో అనేది చూద్దాము. ఎవరైనా ఇక్కడికి వచ్చి అడిగితేనే వల వేస్తున్నారు, లేదంటే వేయట్లేదు. ఈ చెరువుని వీళ్ళు లీజుకి తీసుకున్నారంట. వేలం పాటలో దీన్ని మేము కొనుక్కున్నాము వన్ ఇయర్ పాటు అని చెప్పారు. అందుకని చేప పిల్లల్ని తీసుకొచ్చి దీంట్లో వదిలారంట. లాస్ట్ టైం పడిన వర్షాలకి దీంట్లో జిలేబీ పిల్లలు ఎక్కువైపోయాయి అని చెప్తున్నారు. మిగతా చేపలకి ఫుడ్ సరిపోవట్లేదు. గెండెలు, బొచ్చెలు, రూప్ చంద్ చేపలు అన్నీ ఉన్నాయి దీంట్లో. మిగతా వాటికి ఫుడ్, వాటి ఫుడ్ కూడా ఈ జిలేబీ పిల్లలే తినేస్తున్నాయి అని చెప్పి వాటిని మాత్రమే పడుతున్నారు. చూడండి, ఇప్పుడే జస్ట్ వల వేశారు. దాంట్లో నుంచి రూప్చంద్ చేపలు ఎక్కువగా కనిపించాయి. ఇక వాటిని పట్టుకొని నీళ్ళల్లో వదిలేస్తున్నారు. ఒక్క జిలేబీ చేపల్ని మాత్రమే వీళ్ళు అమ్మేస్తున్నారు. జిలేబీ చేపల్లో చిన్న సైజు వచ్చినా సరే వదిలేస్తున్నారు. అంటే వాటర్లో కాకుండా బయట వదిలేస్తున్నారు. ఇలా చనిపోయి ఉన్నాయి చూడండి. పెద్ద పెద్ద వాటిని తీసి అమ్మేస్తున్నారు. ఇక్కడ చూడండి, రూప్చంద్ మా వారు తీసి నీళ్ళలో వేశారు. అవి వెయ్యంగానే అసలు ఎంత ఫాస్ట్గా పరిగిస్తున్నాయంటే ఆ చేపలు అంత ఫాస్ట్గా వెళ్ళిపోతున్నాయి. ఇప్పుడు ఇతను మళ్ళీ వల వేయడానికి వలను బాగా సెట్ చేసుకొని ఇప్పుడు వల వేస్తున్నాడు. ఇంత దగ్గరగా చేపలు పట్టడం, ఇలా వల వేయడం ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ అనమాట నాకు. వల వేసిన ఒక ఐదు నిమిషాలకే లాగేస్తున్నారు ఆ వలని. అంతలోపలే అన్ని చేపలు పడుతున్నాయి. ఇక్కడైతే తౌడు ఒక పక్కన కలుపుతున్నారు. తౌడు ఒక ముద్దలు ముద్దలుగా కలిపి నీళ్ళలో వేసిన ఒక పది నిమిషాలకి ఈ వలని వేస్తున్నారు. అవి తినడానికి ఆ చేపలు వచ్చినప్పుడు పడతాయేమోనని. ఇక్కడ చూడండి ఎన్ని చేపలు పడ్డాయో ఆ వలలో. అన్నీ తీసుకొచ్చి ఇలా కవర్స్లో ఇలా కొంచెం నీళ్లు పట్టుకొని ఇలా ట్రేలో దింపుతున్నారు. ఫస్ట్ మనుషులు ఎవరైనా వచ్చి అడిగితే ఇలా అమ్మేస్తున్నారు వాటన్నిటిని. ఈ రూప్ చందు మిగతావి గెండి పిల్లలు, బొచ్చి పిల్లలు అవి ఏమైనా పడితే వాటిని మళ్ళీ వదిలేస్తున్నారు నీళ్ళల్లో. చూడండి ఇక్కడ వల ఇదలు కొడుతుంటే ఎన్ని చేపలు పడున్నాయో. చిన్న చేపలన్నిటినీ ఇలా వదిలేస్తున్నారు. చాలా చిన్న చేపలు ఇలా చనిపోయి ఉన్నాయి.
పెద్ద చేపల్ని మాత్రమే అమ్ముతున్నారు. చేపల్ని తీసుకున్న తర్వాత వాళ్ళు క్లీనింగ్ కూడా అక్కడే చేసిస్తున్నారు. కానీ మేమైతే తీసుకోలేదు, రిటర్న్లో చూద్దాము వాళ్ళు ఉంటే అని చెప్పి ఇంకా బైక్ పైన మళ్ళీ స్టార్ట్ అయిపోయాం మేము. ఆ చెరువు దగ్గర చాలాసేపు రిలాక్స్ అయ్యాము. మాకు మళ్ళీ రిటర్న్ రావాలనిపించలేదు అక్కడి నుంచి, అంత బాగుంది అక్కడైతే. ఇంకా దారిలో స్టార్ట్ అయ్యి మళ్ళీ వెళ్తూ వెళ్తూ ఈసారి డ్రైవింగ్ మా ఆయన చేశారు. ఇంకొంచెం ముందుకెళ్ళిన తర్వాత మాకు దారిలో డ్రాగన్ ఫామ్ కనిపించింది. ఈ చెట్లకి ఒక్క పువ్వు లేదు, ఒక్క కాయ లేదు, ఒట్టి చెట్లు మాత్రమే ఉన్నాయి. ఇప్పుడు సీజన్ కాదేమో. ఈ చెట్లకి ఏదో మందు కొట్టినట్టున్నారు, పైన తెల్లగా పౌడర్ లాగా కనిపిస్తుంది. దగ్గరికి వెళ్ళి చూద్దాము అనుకుంటే ఎంట్రన్స్ గేట్కి తాళం వేసింది. బయట ఎక్కడా వాచ్మెన్ కూడా కనిపించలేదు, ఏ ఒక్కరూ లేరు. ఇక చేసేదేమీ లేక బండి పైన చూస్తూ ఒక్క నిమిషం అలా ఆగి చూస్తూ ముందుకు కదిలాము. ఇలా కదులుతూ దగ్గరలోనే మా ఊరు వచ్చేసింది, మా నానమ్మ వాళ్ళ ఊరు. ఊరికి దగ్గరగా ఉన్నాము అన్నప్పుడు ఆ ఊరి జంతువులన్నీ కనిపించాయి. బర్రెలు, ఆవులు, కోళ్ళు, మేకలు అన్నీ కనిపించాయి. మంచి ఎండకి తీసుకెళ్తున్నారు వీటిని మేపడానికి. ఇంకపోతే ఇదే మా ఊరి ఎంట్రన్స్. దగ్గరికి వచ్చేసాము బస్ స్టాండ్కి. బస్ స్టాండ్ పక్కనే మా నానమ్మ వాళ్ళ ఊరు, చాలా దగ్గర బస్ స్టాండ్కి పక్కనే అన్నమాట. ఇంకా డైరెక్ట్గా ఇంటికి వెళ్ళిపోయాం మేము. ఇంకా ఇంటి చుట్టుపక్కన వాళ్ళందరితో కలుసుకొని అంతా మాట్లాడుకొని బాగా టైంపాస్ అయిపోయింది మాకు అక్కడే చాలాసేపు వరకు. మేము చిన్నప్పుడు ప్రతి ఇయర్ వచ్చేవాళ్ళము ఈ ఊరికి, గంధం జరిగేటప్పుడు హాలిడేస్ కని. ఇక్కడికి రాగానే అవన్నీ గుర్తొచ్చాయి. ఇది మా నానమ్మ వాళ్ళ ఇల్లు. మా నాన్న పుట్టింది, పెరిగింది, పెళ్ళి జరిగింది అన్నీ ఈ ఇంట్లోనే. ఇల్లు చూడండి ఎంత బాగుందో. ఈ ఇంటిని ఇప్పుడు రెంట్కి ఇచ్చేస్తున్నారు. ఇల్లు ఎలా ఉంది మీకు, ఎలా అనిపించింది? ఇంకా ఈ ఇంటి ముందు ఈ చెట్టు ఉంది, పెద్ద చెట్టు. మేము చిన్నప్పటి నుంచి చూస్తూనే ఉన్నాం ఈ చెట్టుని. ఈ చెట్టు పైన ఎన్ని గబ్బిలాలంటే ఎన్ని కాకులంటే అన్ని ఉంటాయి. ఒకసారి సౌండ్ వినండి మీరు కూడా. మా చెల్లెలు మా మరిది గారు కూడా మాతో పాటు వచ్చారు. కానీ వాళ్ళు బస్లో వచ్చారు వాళ్ళ ఊరు నుంచి. మేము ఇలా బైక్ పైన వెళ్ళాము, అందుకే వీడియోలో వాళ్ళు ఎక్కడా కనిపించలేదు. ఇంకా వచ్చిన పని చూసుకొని ఊరు నుంచి రిటర్న్ వెళ్తున్నాము. ఎండలు చాలా భయంకరంగా ఉన్నాయి. బస్లో అయితే ఇంకా వేడి ఎక్కువగా ఉండేదేమో. స్కూటీ కాబట్టి ఎక్కడ కావాలంటే అక్కడ ఆపుకుంటూ వెళ్తున్నాం కాబట్టి కొంచెం తక్కువగా ఉంది. అయినా సరే ఎక్కువగానే అనిపించింది మాకు ఆ రోజు ఎండ. ఈ ఎండకి ఈ జంతువుల్ని తీసుకొస్తున్నారు చూడండి, మంచి ఎండకి తిప్పుతున్నారు ఈ గొర్రెల్ని, ఎందుకో మరి.
అప్పటికే టైం టూ అయిపోయింది. ఇంకా బాగా ఆకలేస్తుండేసరికి ఎక్కడైనా మంచి హోటల్ చూసుకొని ఆగుదామని మంచి హోటల్లో దిగాము. మార్నింగ్ టిఫిన్ ఎంత వరస్ట్గా ఉనిందో ఆఫ్టర్నూన్ లంచ్ అంత సూపర్గా ఉనింది. బిర్యానీ తీసుకున్నాము, చాలా బాగుంది టేస్ట్.
Like and subscribe. Biryani.
మధ్యాహ్నం మా లంచ్ అయిన తర్వాత మళ్ళీ రిటర్న్ కదిలాము. ఎండ చూడండి ఎలా ఉందో ఎదురుగ్గా మాకు. దారిలో మాకు ఒక సైడ్ మామిడి తోట, ఇంకో సైడ్ పుచ్చ తోట అలా కనిపించాయి. ఒక దగ్గర ఆగాము. మామిడి తోటకి ఫుల్గా ఉన్నాయి కాయలు, ఇప్పుడు సీజన్ కాబట్టి. పుచ్చ తోటకు కూడా ఫుల్గా ఉన్నాయి కాయలు, రౌండ్ రౌండ్గా మీకు కనిపిస్తున్నాయో లేదో వీడియోలో. పుచ్చ తోట కూడా అలాగే ఫుల్గా ఉన్నాయి.
పుచ్చ తోటలో దిష్టి బొమ్మ చూసారా? పోలా ఐడియా అదిరిపోలా చాట
ఈ దిష్టి బొమ్మను చూసి మేము చాలాసేపు నవ్వుకున్నాము, ఇలాంటి దిష్టి బొమ్మలు కూడా పెడతారా పొలాల్లో అని. బయట వాచ్మెన్ ఉన్నారు, ఆయన్ని అడిగాము లోపలికి వెళ్ళొచ్చా అని. ఆయన వెళ్ళి చూడండి కానీ కాయలు మాత్రం కొయ్యొద్దు అని చెప్పారు. ఇంకా లోపలికి వచ్చి చూస్తే ఇది జామ తోట, ఫుల్గా కాయలున్నాయి. మనం మన గార్డెన్లో ఒక చెట్టుకి ఒక పది కాయలు కాస్తేనే ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతాము. అలాంటిది ఈ తోటలో నాకు ఇన్ని కాయల్ని ఇన్ని చెట్లను చూసి చాలా హ్యాపీగా అనిపించింది. ఈ తోటలో అక్కడక్కడ కుక్కలు కూడా ఉన్నాయి. అవి ఈ గార్డెన్కి కాపలా అంట. వాచ్మెన్ కనుక మాతో పాటు తోటలోకి లోపలికి రాకుండా ఉంటే అవి మమ్మల్ని పట్టి పీకేవి. మీకు ఇంకో షాకింగ్ న్యూస్ చెప్పనా? ఈ తోట చూపించడానికి వాచ్మెన్ మాతో పాటు లోపలికి వచ్చారని చెప్పాను కదా, ఆయన వాచ్మెన్ కాదంట, ఈ తోట ఓనర్ అంట. మాకు తెలియక ఆయన్ని వాచ్మెన్ అనుకున్నాము. ఆయన అంత సింపుల్గా ఉన్నారు. మరి తోటలో నుంచి బయటికి వచ్చి ఇంకొంచెం దూరం ముందుకు వచ్చిన తర్వాత మార్నింగ్ చూసాం కదా చేపలు పడుతుంటే, అక్కడ ఉన్నాయా లేదా పడుతున్నారా లేదా అని చూస్తే పడుతున్నారు వాళ్ళు. ఇంకా ఇంకా డైరెక్ట్గా బైక్ని కిందకి దించేసాము చెరువు దగ్గరికే.
చేపలు ఉన్నాయనా? అయ్యే ఉదయం వచ్చాం మేము వాడికి.
మేము వచ్చి అడగంగానే వాళ్ళు అప్పటికప్పుడు వల వేసి మాకు చేపలు పట్టించారు. కేజీ ఫిఫ్టీ రూపీస్ లెక్కన తీసుకున్నారు. మేము క్లీనింగ్ కూడా ఇక్కడే చేయించేసాము. క్లీనింగ్కి ఒక ట్వంటీ రూపీస్ తీసుకున్నారు పర్ కేజీకి. మేము ఇక్కడి నుంచి ఒక ఫైవ్ కేజీస్ తీసుకెళ్ళాము. మీరు ఇక్కడ గమనించారా ఎన్ని చేపలు కింద చనిపోయి ఉన్నాయో? వాటి అన్నిటినీ ఏం చేస్తారు అని అడిగాము. ఈ చెరువులోనే కలిపేస్తారంట, ఆ మిగతా బతికున్న చేపలన్నీ వీటిని తినేస్తాయి ఫుడ్గా అని చెప్పారు. మేం తీసుకున్న చేపలు క్లీన్ చేయించగా వచ్చిన వేస్టేజ్ని కూడా ఇదే చెరువులో కలిపేస్తామని చెప్పారు.
देख देख देख.
దూకే దూకే దూకే.
నాలుగు కేజీలా? నాలుగు కేజీ.
ఆ చెరువు దగ్గర చల్లటి గాలికి భలే ఉందనిపించింది. ఇంకా చేపలు తీసుకొని ఇంటికైతే రిటర్న్ వెళ్ళిపోతున్నాము. దారిలో ఒక దగ్గర ఆగి సోడా తాగి ఇంటికి వెళ్ళాము. Okay friends, bye. Please subscribe.